ATM యంత్రాలు, మొబైల్ యాప్స్ ఇలా ఎన్ని అందుబాటులోకి వచ్చినా గ్రామీణ బ్యాంకుల్లో నగదు తీసుకోవడానికి క్యూ లైన్లో నిల్చోక తప్పడం లేదు. దీనికి పరిష్కారంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఫేస్ పే పేరుతో అధునాతన యంత్రాన్ని అందుబాటులోకి తెచ్చింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సేవలు అందించినటువంటి ఏపీ గ్రామీణ బ్యాంకు ఇప్పుడు సరికొత్త సాంకేతికతతో ముందుకొచ్చింది. ఆ సాంకేతిక పైన అవగాహన లేని వారు ఉంటారు, లేకపోతే కొంతమంది చదువుకొని చదువు లేని వారు కూడా ఉంటారు. వారికి కూడా సులువుగా ఈ బ్యాంకు వచ్చి తమ లావాదేవీలు నిర్వహించేందుకు వీలుగా కూడా ఒక యంత్రాన్ని కూడా ఏపీ గ్రామీణ బ్యాంక్ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీన్ని ఏపీజీబీ ఫేస్ పేగా వాళ్ళు పిలుస్తున్నారు. దీనికి సంబంధించి బ్యాంక్ చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ ఫేస్ పే యొక్క ఉపయోగం ఏంటి, ఎలా పనిచేస్తుంది?
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు మొత్తం ఒక్క కోటి ఇరవై ఎనిమిది లక్షల మంది కస్టమర్లు మనకు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డ్స్ సరిగా ఉండవు. తర్వాత మొబైల్ ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉంటుందో ఆ దాన్ని ఆపరేట్ చేసే విధానం కూడా సరిగా తెలియదు. తర్వాత పాస్వర్డ్స్ కూడా గుర్తుండవు వాళ్ళకి. గ్రామీణ బ్యాంకులో ఉన్నటువంటి మన కంప్యూటర్ సిబ్బంది ద్వారా ఏర్పాటు చేసినటువంటి సిస్టమ్ ఇది. బ్యాంకింగ్ ఇండస్ట్రీలోనూ మొట్టమొదటిగా ఈ యొక్క సాంకేతికను మనం ప్రవేశపెట్టడం జరిగింది. కస్టమర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా లావాదేవీలు వాళ్ళంతటా వాళ్ళే, చదువు రాకున్నా కూడా వాళ్ళంతటా వాళ్ళే ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేసుకొని సులువుగా ఒకటిని లేదా రెండు నిమిషాల్లో మన యొక్క ట్రాన్సాక్షన్ని కంప్లీట్ చేసుకొని నగదు విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని మనం తీసుకొచ్చాం.
ఈ యంత్రం వినియోగించడం ద్వారా మీ బ్యాంకింగ్ లావాదేవీల యొక్క సమయం ఏమన్నా తగ్గే అవకాశం ఉందా వచ్చేటువంటి వినియోగదారులకి?
ఒక నిరక్షరాస్యులైనటువంటి ఒక కస్టమర్ ఖాతాదారు బ్యాంక్లోకి వచ్చి బ్యాంక్లో ఒక విత్డ్రాల్ వోచర్ని ఫిలప్ చేసుకోవడానికి వేరే వాళ్ళ మీద, బ్యాంక్ సిబ్బంది కానివ్వండి, వేరే మీద కస్టమర్లు వాళ్ళ మీద కూడా డిపెండ్ కావడం జరుగుతుంది. ఆ విత్డ్రాల్ వోచర్ని క్యాషియర్ దగ్గర తీసుకెళ్తే క్యాషియర్ సిస్టంలో ఎంట్రీ చేసి ఆ తర్వాత ఆఫీసర్ దగ్గరకు పంపించి ఆఫీసర్ మళ్ళీ దాన్ని వెరిఫై చేసి పాస్ చేశాక మళ్ళీ క్యాషియర్ దగ్గరకు వచ్చి క్యాషియర్ పేమెంట్ చేసేదానికి మినిమం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుంది. అదే రకంగా మనకు ఫస్ట్ వీక్లో కనుక చూసుకున్నట్టయితే మనకు పెన్షన్ పేమెంట్స్ కానీ రష్ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయాల్లో అరగంట నుంచి ఒక్కొక్కసారి గంట లేదా గంటన్నర కూడా టైం పట్టే అవకాశం ఉంది. సో వీటన్నిటికీ బదులుగా వాళ్ళంతటా వాళ్ళే ట్రాన్సాక్షన్ చేసుకొని వాళ్ళ ఫేస్ని రికగ్నేషన్ చేసి వాళ్ళకి సిస్టమ్ ద్వారా వాళ్ళే ఎంటర్ చేసుకొని ఏ రకమైనటువంటి మనకు స్మార్ట్ ఫోన్ కానీ కా పాస్వర్డ్స్ కానీ వన్ టైం పాస్వర్డ్స్ కానీ లేదా మొబైల్ యొక్క అవసరం లేకుండా కూడా డైరెక్ట్గా వాళ్ళు ట్రాన్సాక్షన్ వాళ్ళంతటా వాళ్ళే చేసుకొని డైరెక్ట్గా క్యాషియర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకునే అవకాశం ఉంది దీంట్లో.
కేవలం మనం ఓచర్ తీసుకుని పోయి మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. నేరుగా డబ్బులు ఇచ్చేటువంటి అవకాశాలు ఏమైనా పరిశీలిస్తున్నారు?
ఖచ్చితంగానండి. ఇది యాక్చువల్గా మనము ఒక ట్రయల్ బేసిస్ మీద ఒక పది శాఖలలో ఏర్పాటు చేయడం జరిగింది. సో అన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఫస్ట్ ప్రయారిటీగా అన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలనే ఉద్దేశం మాకుంది. ఈ రానున్న రోజుల్లో దీంట్లోనే ఏటీఎం డిస్పెన్సర్ని కానీ లేదా వాళ్ళంతటా వాళ్ళే క్యాష్ జమ చేసుకునే ఒక ఫెసిలిటీని కూడా రానున్న రోజుల్లో మేము తప్పకుండా ప్రవేశపెడతాం.
మీరు ఒక్కసారి మీ అకౌంట్ నుంచి అమౌంట్ తీసుకోవడం ఎట్లా అనేది ఒకసారి ఒకసారి చూపించండి.
ఖచ్చితంగానండి.
ఆల్రెడీ రోజు ఉంది, తీసేయండి.
బటన్ పై క్లిక్ చేయండి. మీ వోచర్ ముద్రింపబడుతుంది. దయచేసి వేచి ఉండండి.
సో ఈ ఒక ట్రాన్సాక్షన్ మొత్తం కూడా వన్ మినిట్లో కంప్లీట్ అయిపోయిందండి. నా ఫేస్ రికగ్నేషన్ చేసి నా యొక్క అకౌంట్ వివరాలు, మరి దాంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి, తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేయాలంటే ఏం చేయాలి, మొత్తం అదే సిస్టమే తెలుగులో మరియు ఇంగ్లీష్లో చెప్తా చెప్పడం జరుగుతుంది. అమౌంట్ ఎంటర్ చేసి ఓకే చేస్తే మనకు ట్రాన్సాక్షన్ మొత్తం ప్రాసెస్ అయిపోయి ఈ విధంగా క్యాష్ విత్డ్రాల్ ఓచర్ వచ్చేస్తుంది. దీని మీద సంతకం పెట్టేసి డైరెక్ట్ క్యాష్ దగ్గరికి క్యాషియర్ దగ్గరికి వెళ్తే క్యాషియర్ మనకు క్యాష్ ఇచ్చేస్తాం.
వచ్చేస్తుంది.
అయిపోయింది.
ఈ మెషిన్ ఏర్పాటు చేయడానికి ఒక్కో దానికి యాభై నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతుంది. భవిష్యత్తులో ఇది ఎక్కువ శాఖలు వీటిని ఇంకా ఏర్పాటు చేస్తే వాటి ఖర్చు కూడా మరింత తక్కువకు అందుబాటులో వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కేవలం ఆ బ్యాంకుకు సంబంధించి ఖాతాదారులు ఇక్కడ ఖాతా తీసుకున్న సమయంలోనే వారి వివరాలు, ఫోటో అన్ని కూడా తీసుకుంటారు కాబట్టి వాటి ఆధారంగానే ఈ యంత్రం దగ్గరికి ఆ ఖాతాదారుడు వచ్చినప్పుడు వారి ముఖ కవలికల్ని గుర్తించి వారు అవునా కాదని చెప్పేసి ఈ మిషన్ నిర్ధారించుకొని వారికి అవసరమైనటువంటి అమౌంట్కు సంబంధించినటువంటి వోచర్ను జారీ చేస్తుంది జారీ చేస్తుంది. కొంతమంది ఖాతాదారులు కూడా ఉన్నారు, వారి యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం.
ఈజీగా రావటం, డైరెక్ట్ తీసుకోవటం, ఓచర్ వస్తుంది. ఓచర్ తీసుకెళ్ళి క్యాష్ కౌంటర్లో ఇస్తే చాలా ఈజీగా ఉంది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఎవరు రాని వాళ్ళు కూడా డైరెక్ట్ చేయొచ్చు. ఈ బ్యాంకులో నాకు కరెంట్ అకౌంట్ ఉంది, ఎస్బీఐ అకౌంట్ అన్నీ ఉన్నాయి. నా plus P O S machine every month two lakhs above చేస్తాను. ఇది టైం సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే పది మందికి ఉపయోగం, రాని వాళ్ళు కూడా డైరెక్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడ బటన్ నొక్కేసి తీసుకునే వరకు బాగుందండి. అక్కడికి వెళ్ళే పని లేకుండా నాకు శుభ్రంగా బాగుంది. ఆడ ఆడైతే పావు గంట పట్టేది, ఇక్కడ రెండు నిమిషాలు మూడు నిమిషాల్లోనే ఎమ్మట అయిపోతుందండి. బాగుందండి. చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా ఫ్రీగా మా బోటోళ్ళు రైతు వారి వాళ్ళైనా బాగుంటుందండి.
సమయాన్ని వృధా చేయకుండా, బ్యాంకు యొక్క సమాధ సమయాన్ని కూడా వృధా చేయకుండా కూడా ఇది ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో దీన్ని మరింతగా విస్తరించేందుకు మరికొంత సాంకేతికంగా కూడా దీంట్లో జోడించి నేరుగా వారికి ఇప్పుడు వోచర్ మాత్రం ఇస్తున్నారు కానీ భవిష్యత్తులో వారికి డబ్బులు నేరుగా ఇచ్చేటువంటి విధంగా కూడా దీన్ని మార్పులు చేర్పులు చేయనున్నట్టుగా కూడా బ్యాంక్ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Guntur.